హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈరోజు మీ ముందుకి ఎస్క్రాస్ తీసుకొచ్చండి. రెండు వేల పద్దెనిమిది ఆల్ఫా టాప్ ఎండ్ మోడల్. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతా అండి. ఎన్వాయిస్తో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. S Cross రెండు వేల పద్దెనిమిది అండి, Alpha diesel vehicle, one point three litres diesel engine, manual transmission అండి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. వెహికల్కి ఇన్సూరెన్స్ ఉందండి. వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఈ సేఫ్టీ పరంగా ఏబిఎస్, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు టైర్స్ ఉన్నాయండి. పుష్ బటన్ వస్తుంది. వెహికల్కి వచ్చి పుష్ పుష్ బటన్ వస్తుందండి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. ఆటో ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ మిర్రర్స్ వస్తాయండి. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది. అలాగే రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచి వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. ఎయిటీ ఫోర్ థౌజండ్ తిరిగిందండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి ఐదు లక్షల యాభై వేలు నెగోషియబుల్ ప్రైస్ అండి. ఎక్కడా కూడా ఒరిజినల్ పెయింట్ ఉందండి. ఏ ప్లేస్ కూడా రీప్లేస్మెంట్ రావలేదు. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ ర్యాక్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. అలాగే హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి ఇక్కడ ఎటువంటి ఫైనాన్స్ ఉండదండి. ఫుల్ పేమెంట్ పెట్టి వెహికల్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ వెహికల్ ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి, అంటే మింట్ కండిషన్లో ఉందండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ. నా యూట్యూబ్ ఛానల్లో ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను పెడతానండి. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితిలో పెట్టను. ఈ వెహికల్ వచ్చేసరికి ఏ పార్ట్ చేంజ్ కాలేదు. విన్షీల్డ్ కూడా విన్షీల్డ్ కానీ గ్లాసెస్ కానీ కంపెనీ నుంచి వచ్చినాయండి. ఎటువంటి యాక్సిడెంట్ లేదండి. ఆప్రాన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. దయించి ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరుగుతుంది. దయించి ఇటువంటి వెహికల్స్ కావాలంటే నా నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఫర్దర్గా పెట్టే క్వాలిటీ వెహికల్స్ ఇమీడియట్గా చూడాలంటే నీ యొక్క నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. దయించి కాల్ చేయండి. అలాగే ఈ వెహికల్కి సంబంధించి ఎటువంటి ఫైనాన్స్ లేదండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ ఐదు లక్షల యాభై వేలు అండి. నెగోషియబుల్ ప్రైస్ అండి. దయ దయించి కాల్ చేయండి.